మహాత్మా గాంధీ వర్ధంతి సందర్భంగా సంగారెడ్డి జిల్లా జహీరాబాద్ నియోజకవర్గ మున్సిపాలిటీ పరిధిలో మహాత్మా గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి కాంగ్రెస్ ప్రభుత్వంపై నిరసన తెలపడం జరిగింది. ఈ కార్యక్రమంలో జహీరాబాద్ MLA K Manikrao, DCMS chairman Malkapur Shivakumar, మండల అధ్యక్షులు తట్టు నారాయణ, మాజీ కౌన్సిలర్ నమా రవికిరణ్, మొహమ్మద్ ఇమ్రాన్, BRS senior leader Ramnagar area Zaheerabad MLA Manikrao మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర ప్రజలకు మరొకసారి మోసం చేసిన కాంగ్రెస్ ప్రభుత్వం రైతులకు రైతు బంధు ఇస్తామని మండలానికి ఒక గ్రామానికి ఇచ్చి చేతులు దులిపేసుకొని రేషన్ కార్డులు ఇస్తా, మీ ఇల్లు ఇస్తామని సర్వేలు చేయించి ప్రజలను మోసం చేయడానికి కొత్త డ్రామాలు మొదలుపెట్టింది. రాబోయే రోజులలో తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఈ ప్రభుత్వానికి బుద్ధి చెప్తారని గాంధీజీ వర్ధంతి రోజున తెలపడం జరిగింది.
కొందరికి ఒకటే మండలానికి ఒక విలేజ్ తీసుకొని అందులో కొందరికి ఇచ్చి ఇంతరెడ్డి తలా మినిస్టర్ ఒక్కొక్క మాట మాట్లాడుతారు, ఒక్కొక్కరు ఒక్కొక్కరికి మాట్లాడుతూ ఉన్నారు. వారికి ఒకరికి ఒకరికి ఒక మంత్రికి ఒక మంత్రికి పొంతన లేకుండా మాట్లాడుతారు. ఇటువంటి పరిస్థితుల్లో ఈ యొక్క ప్రజాపాలన అని చెప్పి ఇప్పుడు మొన్నటి రోజు అప్లికేషన్ తీసుకున్నారు. మొట్టమొదట ప్రజాపాలన అని అప్లికేషన్ తిరుగుతారు, తర్వాత కులగణన అని ప్రజా అప్లికేషన్ తీసుకున్నారు, తర్వాత సమగ్ర సర్వే అని ఒక అప్లికేషన్ అన్ని అప్లికేషన్ తీసుకుంటుంటే తప్ప ఏది కూడా ఇప్పటి వరకు ఇచ్చిన దాఖలు లేవు సరిగా. ప్రజల ఆశీర్వాదం తీసుకోవాలంటే ప్రజా ప్రతినిధులు అంటే ప్రజల ఆశీర్వాదం తీసుకోవాలి, కానీ ప్రజలతోని తిట్లు తిని ప్రజలతోని దూషింపబడము కరెక్ట్ కాదు. కాబట్టి ముఖ్యమంత్రి గారికి మేము మా విన్నపం జహీరాబాద్ నియోజకవర్గం నుంచి, అయ్యా ముఖ్యమంత్రి గారు, మీరు ఏదైతే మరి మహిళలకు 2500 అన్నారు, రైతు కూలీలకు 12,000 అన్నారు, రైతులకు 15,000 అన్నారు.